హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, మీరు మా ఛానల్ ముందుగా చూసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఫస్ట్ మంచి మంచి వీడియోస్ వస్తాయన్నమాట మీకు. ఏదన్నా నేను కొత్తగా ఏ వీడియో అయితే కొత్తగా అప్లోడ్ చేస్తానో ఆ వీడియో మీకు ముందుగానే వస్తుంది అనమాట సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన. మ్యాటర్లోకి వద్దామన్నా. మీరు చాలామంది చాలా చోట్ల pig farming, పందుల ఫామ్ పెట్టింటారు. ఈ పందులకి ఏం దానా వేయాలి, ఏం లేదు అనేది మీకు పూర్తిగా అవగాహన లేకుంటుంది అనమాట. కొంతమంది వాళ్ళే తయారు చేసుకునే సి డ్రై ఫీడ్ ఉంటుంది అనమాట. కొంతమంది కొన్ని అయితే కంపెనీ ద్వారా వచ్చే ఫీడ్ ఉంటుంది అనమాట. మీరు ఏ ఫీడ్ వేసుకుంటారంటే కంపెనీ ద్వారా వచ్చే ఫీడే వాడండి, మంచిగా ఉంటుంది అనమాట. అది ఈ ఓన్లీ అది బ్రీడర్స్కి మాత్రమే వాడాలి. తర్వాత కటింగ్ మాల్ కంటే ఆ వేస్టేజ్ చేసుకున్నా నడుస్తుంది. మరి లేదంటే మన వేస్టేజ్ మాకు దొరకదు అనుకుంటే వండి మన ఊర్లలో పది రూపాయల కిలో బియ్యం దొరుకుతుంది అనమాట. అవి వండైనా వేయొచ్చు. అది వండేసినా బాగా గ్రోత్ పెరుగుతాయి అనమాట. కటింగ్ ఓన్లీ కటింగ్ మాల్కి మాత్రమే ఆ పని చేయాలన్నమాట. మనము ఓన్లీ కటింగ్ మాల్ మాత్రమే ఆ పని చేయాలి. మీకు ఏమన్నా సజెషన్స్ కావాలంటే ఛానల్లోకి వెళ్ళి నా నంబర్ చూడండి, ఉంటుంది, ఫోన్ చేయండి, అన్ని సజెషన్ చెప్తాను నేను. దానికి ఏం ఖర్చు ఉండదు. పిల్లలు దీనికి ఏం వాడకనే మొత్తం ఇట్లా వీక్ అయిపోయినాయి అనమాట. పెరుగుతాయి, మంచి కంపెనీ ఫీడ్ వేసినామనుకో ఆటోమేటిక్గా పెరుగుతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి మార్కెట్కి పంపించాలనుకుంటే మనము అరవై నుంచి డెబ్బై కేజీల వరకు వెయిట్ వచ్చే వెయిట్ వస్తే ఓ రేటు ఉంటుంది. మరి వంద కేజీలు దాటితే ఒక రేటు ఉంటుంది, బ్రీడర్స్కి ఓ రేటు ఉంటుంది, పిల్లలకు ఓ రేటు ఉంటుంది. ఇలా ప్రతి దానికి ఒక్కొక్క రేటు ఉంటుంది అనమాట. అన్ని రేట్లు ఒకటే దా ఒకటే విధంగానే మనకు అనుకూలంగా ఉండదు. పంది ఓ రేటు, పిల్లలు ఓ రేటు, మరి కటింగ్ మాల్ ఓ రేటు. కటింగ్లోనే టూ టైప్స్ అలా పెంచుకోవచ్చు అనమాట. ఎనీ టైం వాటర్ మెయింటైన్ చేయాలా పందులకి, కడుక్కుంటూనే ఉండాలన్నమాట, నీట్గా ఉంటుంది. అట్లా అలాగే రోగాలు రాకుండా ఉంటాయన్నమాట. మీరు మార్కెటింగ్ ఎక్కడ చేయాలని చాలామంది చాలా వీడియోలు చెప్తున్నారు, అదే కామెంట్లు పెడుతున్నారు అనమాట. ఆ కామెంట్లకి నేను ఈరోజు ఒక చెప్తున్నాను అనమాట. ఒకటి అది వచ్చేసి మనకి బెంగళూరులో మార్కెట్లో ఈ అసలు ఈ మార్కెట్లో అనేది ఈ వైట్ అనేది చెల్లదు అసలు. ఓన్లీ బ్లాక్ ఆడ చెల్లేది. బ్లాక్ చెప్పు, నువ్వు ఎన్ని ఎన్ని టన్నులు ఎన్ని వేల క్వింటాలు అయినా తీసుకపో, ఆడ చిటికలో సేల్ అయిపోతుంది అనమాట. ఇవి సేల్ అవ్వదు ఆడ. ఓన్లీ నాగాల్యాండు, అస్సాము, సిక్కిము, మణిపూరు, వైజాగ్ వైజాగ్లో కూడా తీసుకుంటారనమాట ఈ మాల్ని. బెంగళూరు మాత్రం హెచ్ క్రాస్ అనే దగ్గర సంత ఉంటుంది అనమాట. మనం ఎలాగైతే ఊర్లలో ఎద్దులని ఎద్దుల సంత, ఆవుల సంత, కోళ్ళ సంత, పొటేల సంత ఎలాగైతే ఉంటుందో అలాగే అక్కడ బెంగళూరు మార్కెట్లో అక్కడ ఉంటుందన్నమాట. మన చిత్తూరు రోడ్లో చిత్తూరు రోడ్ చిత్తూరు రోడ్లో ఉంటుందన్నమాట. దీని గురించి ఫుల్ వీడియో చేస్తాను నేను, త్వరలోనే చేస్తా, చేసి మీ ముందరికి తీసుకొస్తాను నేను. పిల్లల్ని యాక్టివ్గా పెంచితే మనకి ఎప్పటికైనా అమౌంట్ మన జోబులో ఉన్నట్టు ఉంటుంది. ఆలోచించి అడిగేసి మార్కెటింగ్ గురించి బాగా తెలుసుకొని ఈ ఫీల్డ్లోకి దిగండి. మీకై మీరు అమ్ముకునేటట్లయితేనే ఈ ఫీల్డ్లోకి దిగండి, లేదా సైడ్ అయిపోండి బ్రదర్. అదే ఉన్న వాస్తవం చెప్తున్నాను అనమాట. మీకై మీరు ఆలోచించి మనం అమ్ముకునగలం అనుకుంటేనే ఈ ఫీల్డ్లోకి రండి, లేదంటే వదిలేయండి. దీని నుంచి వేరే నష్టమేమి ఉండదు. ఒక్కసారే పెట్టుబడి పెడతాం.